ఆనంద కోపంతో అనన్య మీద గట్టిగా అరిచేస్తూ ఉంటుంది. చూడు, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావు అంటే నేను అస్సలు ఊరుకోను, నా గురించి బాగా అర్థమైంది అనుకుంటా అని. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే, ఇంకొకసారి ఇలా ఉండదు, నేనేం చేస్తానో నాకే తెలియదు, చూసుకొని అలాగే జాగ్రత్తగా ఉండు. ఇక మీదట ఇవన్నీ మర్చిపోయి ఇంతకుముందు మనం ఎలా ఉండేవాళ్ళమో, అంటే నువ్వు సంతోషంగా ఇంట్లో కలిసిమెలిసి మేము ఎలా ఉంటామో నువ్వు కూడా అలా ఉండటానికి ట్రై చేయి, సరేనా అని అంటూ ఆనంద కోపంగా చెప్పేసి మళ్ళీ తర్వాత కూల్గా చెప్పి ఇంకా తనని కొంచెం మంచిగా ఉండాలనే ఉద్దేశంతోనే మంచిగా చెప్పేసి ఆనంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తను అలా వెళ్ళిపోయటంతో ఇంకా అనన్య చాలా సీరియస్గా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఆనంద ఫోటో అక్కడ ఉంటుంది. ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి ఫోటోని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నా విషయంలో ఇంత పని చేస్తావా, నన్ను ఇంతలా అవమానిస్తావా, ఇంత బాధ పెడతావా, నిన్ను అస్సలు ఊరికే వదిలిపెట్టను, చూడు నేనేం చేస్తానో అని ఆనంద ఆనంద ఫోటో గోడకి ఉంటే ఆ ఫోటో తీసుకొని వచ్చేసి ఆ ఫోటో ఫ్రేమ్ని నేలకేసి గట్టిగా కొట్టి పగలగొట్టేస్తుంది. అప్పుడు అందులో నుంచి పేపర్ ఫోటో ఉంటుంది కదా, అది తీసుకుంటుంది. తీసుకొని ఇలా సీరియస్గా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నన్నే ఇంత బాధ పెడతావా, అసలు మామూలుగానే నేను పెద్ద సైకోని, నేను నాకు నచ్చినట్టు ఉండకపోతే అసలు ఊరుకోను, అలాంటిది నా విషయంలో నువ్వు ఇంత పెద్ద తప్పు చేస్తే ఊరుకుంటాను అనుకుంటున్నావా, నిన్ను అసలు వదిలిపెట్టను, చూ చూస్తూ ఉండు నేనేం చేస్తాను అనేసి ఇంకా ఆ పేపర్ని ఇలా ముక్కలు ముక్కలుగా చింపేస్తుంది. ఇంకా పేపర్ని చింపేస్తూ, చూడు నీ కుటుంబం, నీవు, నీ పరువు ప్రతిష్ట అని విర్రవీగుతున్నావు కదా, ఆనంద భైరవి పరువు మొత్తం తీసేస్తాను, మీ కుటుంబాన్ని మొత్తం నాశనం చేసేస్తాను, నీ పరువును మొత్తం గంగలో కలిపేస్తాను అనేసి ఆ పేపర్ని చించి చించి ఆనంద ఫేస్ ఫోటోని మొత్తం ముక్కలు ముక్కలుగా చించేసి కింద పడేస్తుంది. పడేసి ఇంకా ఫేస్ ఉన్న ముక్కని ఇంకా కాలుతో గట్టిగా తొక్కేసి ఇలా నలిపేస్తూ, ఇలా నా కాలు కింద చెప్పు కింద నలిపేసినట్టుగా నీ మొహాన్ని నలిపేస్తానే, నీ పరువు మొత్తం గంగలో కలిపేస్తాను, నీ పరువు మొత్తం బజార్న పెడతాను, నువ్వు పరువు ప్రతిష్ట అని విర్రవీగుతున్నావు కదా, అలాగే నాశనం చేస్తాను అని అనన్య చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. చాలా కోపంగా తిట్టుకుంటూ కోపంతో అరుస్తూ ఉంటుంది. ఇంకా అలా తిట్టుకుని చాలా సీరియస్గా ఏదో చేయాలని చెప్పి అనన్య ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత శరణ్య వాష్రూమ్లో బట్టలు ఉతుకుతూ ఉంటుంది. సడన్గా అక్కడికి దర్శన్ వస్తాడు. వచ్చి చూసేసరికి శరణ్య బట్టలు ఉతుకుతూ ఉంటే, ఏయ్ ఏం చేస్తున్నావు అని అంటూ గట్టిగా అడుగుతాడు. అప్పుడు శరణ్య ఇలా అంటుంది, నేనేం చేస్తున్నానండి, ఇదిగో బట్టలు వాష్ చేస్తున్నాను అని అంటూ చెప్తుంది. నువ్వు బట్టలు ఉతుకుతున్నావేంటి, లే ఉతకొద్దు లేవు అని చెప్పి అంటాడు. ఏ నేను బట్టలు ఉతికితే అలసిపోతానని మీరు బాధపడుతున్నారా అని అంటూ శరణ్య అంటుంది. నువ్వు బట్టలు ఉతికితే నేనెందుకు బాధపడతాను, నువ్వు అలసిపోతే ఏంటి, ఏమవపోతే నాకేంటి, అసలు నీ గురించి నాకు అవసరమే లేదు అని అంటూ సీరియస్గా అంటాడు. మరి ఎందుకు నన్ను లేవమంటున్నారు, నన్ను బట్టలు ఉతుకుని ఇవ్వచ్చు కదా అని అంటూ శరణ్య అంటుంది. అది కాదు, ఫస్ట్ నువ్వు లేక నుంచి అని అంటూ దర్శన్ అంటాడు. అప్పుడు శరణ్య అంటుంది, నేను లేవను, నేను ఉతికేస్తున్నాను కదా అనేసి. ఇంకా అప్పుడే దర్శన్ షర్టు వస్తుంది, అది తీసుకొని కింద ఉతికేస్తూ ఉంటుంది. అప్పుడు దర్శన్ ఏయ్ అది నా షర్ట్ అని అంటాడు. అయితే ఏమవుతుంది, మీ షర్టే నేను ఉతికేస్తున్నాను అనేసి ఉతుకుతూ ఉంటే అప్పుడు దర్శన్ కిందకి వంగి ఆ షర్ట్ని తీసుకొని శరణ్య చేతిలో నుంచి లాక్కుందామని చెప్పి ఇలా తీసుకొని ఇలా ఇచ్చేసేయ్, నా షర్టు నువ్వు ఉతకొద్దు అని అంటూ లాగుతూ ఉంటాడు. అప్పుడే శరణ్య కూడా ఏ ఎందుకు ఉతకొద్దు, ఇది నేనే ఉతికేస్తాను అని తను లాగుతూ ఉంటుంది. ఇద్దరు అలా షర్ట్ కోసం లాగుతూ ఉండటంతో దర్శన్కి ఒక్కసారిగా తన చేతి వెళ్ళి ఇలా ట్యాప్ మీద పడిపోతుంది. ఇక ట్యాప్ ఆన్ అయిపోతుంది. షవర్ నుంచి నీళ్ళన్నీ శరణ్య మీద పడిపోతూ శరణ్య నీళ్లు వస్తూ తన పైన పడుతున్నాయని చెప్పి ఏ ఏ అని చెప్పి ఇలా అడ్డుకోవటానికి ట్రై చేస్తూ ఉంటుంది. అయినా సరే నీళ్ళతో మొత్తం తడిసిపోతూ ఉంటుంది. శరణ్య అలా నీళ్ళలో తడుస్తూ ఉంటే దర్శన్ ప్రేమగా శరణ్య వైపే చూస్తూ ఉంటాడు. తనకి ఇంకా శరణ్య తడిసిపోయి కనిపించడంతో ప్రేమ కలుగుతుంది. అలాగే ప్రేమగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. శరణ్య కూడా సడన్గా దర్శన్ని అలా చూస్తూ ఆగిపోతుంది. మెల్లగా పైకి లేచి తడుస్తూనే అలా దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. తడుస్తున్న శరణ్యని కూడా దర్శన్ అలాగే చూస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. చాలాసేపటికి దర్శన్కి ఇక్కడ ప్రేమగా తను ఫీల్ అవుతున్నట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. ఒక్కసారిగా ఆ ట్యాప్ని ఆపేస్తాడు. ఇక అప్పుడే శరణ్య అప్పటి నుంచి ఇదే చేయొచ్చు కదా అని ముందే చేసుంటే అయిపోయేది కదా అని అంటంతో అప్పుడు దర్శన్ అలా చూస్తూ నేనా నేను చేయాలా అని అంటాడు. మీరే కదా ఇలా చేసుంటే అయిపోయేది కదా అని అంటే సరే సరేలే అనేసి ఇంకా అక్కడ నుంచి ఫస్ట్ అవన్నీ మార్చుకో బట్టలు అని వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే శరణ్య సరే అని చెప్పి సిగ్గుపడుతూ దర్శన్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. దర్శన్ బయట వెళ్ళి నిలబడతాడు. ఇక వెంటనే తను డ్రెస్ మార్చుకుంటుంది. తను డ్రెస్ మార్చుకున్న తర్వాత ఇంకా డోర్ ఓపెన్ చేసుకొని అలా చూస్తుంది. చూసేసరికి దర్శన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. శరణ్య వైపు మళ్ళీ ప్రేమలో పడిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య ప్యాంటు షర్టు వేసుకొని అలా అనిపిస్తుంది. ప్యాంటు షర్టు వేసుకున్న శరణ్యని ప్రేమగా చూస్తూ ఉంటాడు దర్శన్. అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక ఓకే అలాగే చూస్తూ ఇంకా తననే చూస్తూ ఉంటాడు. ఇంకా సరే అని చెప్పేసి అలాగే ప్రేమగా చూస్తూ ఏ ఏంటి నువ్వు నా షర్ట్ వేసుకున్నావేంటి, నా ప్యాంటు షర్టు నేను ఎవరు వేసుకోమని చెప్పారు అని అంటే అయ్యో నా బట్టలన్నీ తడిసిపోయాయి కదండి అని అంటే లోపలుంటాయి కదా ఆ బట్టలు వేసుకో అని అంటే నాకు ఇంకా బట్టలు లేవండి, అన్నీ సగం ఉతికేశాను, సగమేమో నానబెట్టాను, ఇంకా లేవు, అందుకనే ఇవి ఇలా ఇవి వేసుకున్నాను, మీరు వెంటనే ఇలా తడిసేలా చేశారు కదా అందుకని నా బట్టలు లేక ఇవి వేసుకున్నాను అని అంటూ శరణ్య చెప్తుంది. నీ బట్టలు లేకపోతే నా బట్టలు వేసుకోవాలా, ఇప్పేసేయి నా బట్టలు ఇప్పేసేయి అని అంటూ ఉంటే నా బట్టలు ఇంకా పైన ఉన్నాయండి, అవి తెచ్చుకున్న తర్వాత మార్చుకుంటాను అంటే అక్కర్లేదు ఫస్ట్ ఇప్పేసేయి, నా బట్టలు నీ ఒంటి మీద ఉండటం నాకు నచ్చట్లేదు ఇప్పేసేయి అని అంటే సరే అయితే విప్పేస్తాను అని ఇలా బట్టను తీయబోతూ ఉంటే మళ్ళీ దర్శన్ వెనక్కి తిరిగి చూసి ఏ ఏం చేస్తున్నావే మళ్ళీ అని అంటే అది మీరే కదా బట్టలు విప్పేయమని చెప్పారు అంటే ఇలాగే విప్పేస్తావా అని దర్శన్ అంటే మరి ఇంకేం చేయను అని శరణ్య అంటే.
ఇలా విప్పకూడదు, వెళ్ళి బట్టలు తెచ్చుకో అని అంటే సరే అయితే అనేసి పైకి వెళ్ళి తెచ్చుకుంటానే అని వెళ్ళిపోతూ ఉంటే ఏయ్ మళ్ళీ ఆగు అని చెప్పి ఒకసారి ఆగమని చెప్తాడు. అప్పుడు శరణ్య మళ్ళీ ఏంటండి అని అంటే నువ్వు వెళ్ళకూడదు, నేను వెళ్ళి నీ బట్టలు తెస్తానులే అని దర్శన్ అంటే ఏ అందరూ ఇలా చూస్తారనా అని అంటే అందరూ చూసి మన మధ్య అన్యోన్యత ప్రేమ చాలా ఎక్కువైపోయిందని చెప్పి అందరూ అనుకుంటారు, మరి అందుకే వెళ్ళొద్దు అని చెప్తున్నా. అలా ఏం కాదు నువ్వు ఉండు నేను తెస్తా అనేసి దర్శన్ వెళ్తాడు. శరణ్య సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటుంది. ఇక లహరి వాళ్ళ ఫ్రెండ్స్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి పార్టీ ఉందే, బర్త్డే పార్టీకి రావా నువ్వు, తొందరగా వచ్చేసేవే అని అంటూ చెప్తూ ఉంటే ఇక లేదే మా ఇంట్లో పంపించరు, ఆ విషయం నీకు తెలుసు కదే, నేను రాలేను అని అంటూ లహరి అంటుంది. అలా అంటే ఎలాగే, ప్రతిసారి ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటావు, అందరం ఫ్రెండ్స్ ఉంటాం, నువ్వు ఒక్కదానివే మిస్ అయిపోతూ ఉంటావు, రావే ప్లీజ్ అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడుతూ ఉంటుంది. ఏమోనే నన్ను ఇంట్లో పంపించరే అని అంటూ ఇంకా ఫోన్లో బర్త్డే విషెస్ చెప్పి బాధపడుతూ ఇంకా ఫోన్ పెట్టేసి అలా ఉంటుంది. అప్పటికే అనన్య అక్కడికి వచ్చేస్తుంది. అనన్య చాటుగా లహరిని అన్ని గమనించి చూసి ఆ మాటలు విని అక్కడికి వస్తుంది. ఏంటి లహరి ఏమైంది, పార్టీకి ఏమైనా వెళ్ళాలా, నువ్వు బయటికి వెళ్ళాలా అని అడుగుతుంది. అలా అడిగితే అలా ఏం లేదు వదినా అని అంటూ దాచిపెడుతూ ఉంటుంది. ఎందుకు దాచిపెడతావు, నాకు తెలుసులే, నీ వయసులో నేను ఇలాగే ఉండేదాన్ని అని అంటే అవునా, పార్టీకి వెళ్ళాలి కానీ ఇంట్లో వెళ్ళనివ్వరు కదా వదినా, అందుకే వెళ్ళనులే అని చెప్పేశాను, నేను నా ఫ్రెండ్స్తో రానని చెప్పాను అని అంటే అవునా, రానని ఎందుకు చెప్పావు, అలా ఎందుకు చెప్పావు, అయితే నువ్వు వెళ్ళు అని అంటూ శరణ్య అనన్య అంటుంది. అలా అంటే అయ్యో వదిన ఇంట్లో వెళ్ళనివ్వరు వదిన, తిడతారు నేను వెళ్తే అని అంటే అలా ఎందుకు అనుకుంటావు, వాళ్ళకి చెప్పకుండా వెళ్ళు, వెళ్ళొచ్చాక ఏమైనా అంటే నేను చూసుకుంటానులే అని అంటూ అనన్య అంటుంది. నిజంగా నా వదిన నువ్వు నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నావా అని లహరి అంటుంది. అవును నువ్వు నా మరదలివి కదా, ఆ మాత్రం చేయకపోతే ఎలా చెప్పు అని అనన్య అంటుంది. ఇక అప్పుడే నాకు చాలా హ్యాపీగా ఉంది వదిన, దర్శన్ అన్నయ్య భార్య మా వదిన ఇలా వచ్చుంటే బాగుండు, నాకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటే బాగుండు అనుకున్నాను, కానీ తను అలా సపోర్ట్ చేస్తుందో లేదో అంటే శరణ్యనా అది ఎప్పుడు ఇలాంటి సపోర్ట్ చేయదు, కావాలంటే అందరి ముందు ఇరికించేస్తుంది నేను, తనది తనతో ఏం చెప్పొద్దు నువ్వు అని అంటూ అనన్య అంటే సరే వదిన thank you నన్ను అర్థం చేసుకున్నందుకు అని లహరి అంటే ఇదిగో ఈ డబ్బు తీసుకొని నువ్వు వెళ్ళు అని అంటే వెళ్తే తిడతారేమో కదా అంటే నేను చూసుకుంటానని చెప్పాను కదా అంటే డబ్బు ఎందుకు వదినా వద్దులే అంటే వద్దు అంటే ఇలాగే వెళ్తావా, ఇంత గొప్పింటి పిల్లవి డబ్బు లేకుండా అలా ఎలా వెళ్తావు, పార్టీలో డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వాల్సి ఉంటుంది, ఎంజాయ్ చేయాలి కదా, డబ్బు లేకపోతే ఎలా, వెళ్ళు అనేసి డబ్బులు ఇచ్చి అనన్య తనని పార్టీకి రెడీ అయ్యి వెళ్ళిపోమని చెప్తుంది. తను వెళ్ళిపోగానే ఇంకా ఇలా హ్యాపీగా నవ్వుకుంటూ ఆనంద నీ కూతుర్ని మధ్యలో ఎరగవేసి నీ జీవితాన్ని మొత్తం మీ బతుకు మీ పరువుని మొత్తం రోడ్డున పెడతాను చూడు అని అనన్య ప్లాన్ చేస్తుంది. లహరి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చేస్తుంది. బర్త్డే పార్టీకి రాగానే ఫ్రెండ్స్ అంతా షాక్ అయిపోతారు. ఏంటి నువ్వొచ్చావు, నువ్వు అసలు రావు కదా ఎప్పుడు ఇలాంటి పార్టీస్కి, మరి నువ్వొచ్చావేంటే అని అంటూ ఉంటే ఏ నేను రాకూడదా? నేను వచ్చానులే, అదంతా తర్వాత సంగతి, పార్టీ ఎంజాయ్ చేద్దామనేసి ఇంకా అప్పుడే పాటలు పెట్టుకొని డాన్సులు వేస్తూ ఉంటారు. లహరి కోసం ఒక అతను ఇలా ప్లాన్ చేస్తూ ఉంటాడు కదా, అతను అక్కడికి వచ్చి లహరి డాన్స్ చూసి వావ్ అని చెప్పి క్లాప్స్ కొడుతూ ఉంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.